ఏంటి బావా ఏమైంది చెప్పు మళ్ళా మళ్ళీ ఒకసారి చెప్పు.
బిడ్డ మగ్గే మగ్గి బిడ్డ
మగ్గి అన్నాడు, చేంజ్ చేసిన మాట. జీలకర్ర వేయలేదట అండి, వేయలేదట జీలకర్ర, పచ్చి పచ్చి వాసన వస్తుందంట.
పచ్చి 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 వాసన వస్తుంది. అవును, పచ్చి పులుసు అంటే మా
కాదు, ఎవరైనా దేశంలో జీలకర్ర వేయగలేదు అని కూడా కంప్లైంట్ పిల్లలని తిట్టేటోళ్ళు ఎవరన్నా చూసిల్లా మీరు? జీలకర్ర లేదంట, ఆవాలు వేయగలేదట, ఇదట పచ్చి పులుసు లాగా ఉన్నదట. ఇది పచ్చి పులుసు కాకపోతే ఇది ఏమంటారు దీన్ని?
పచ్చి పులుసే కానీ టేస్ట్ లేదు.
నేను పచ్చి పులుసు అంటారు కదా, ఇది పచ్చి పులుసు పచ్చి పులుసు లాగా ఉన్నదంట.
పిండి పులుసు పిసుకున్నాను,
మరి ఏం చేయాలో నాకు అర్థమవుతలేదు, ఎట్లా చేయాలో చెప్పండి ఫ్రెండ్స్ ప్లీజ్, నాకు అర్థమవుతలేదు ఇంకా ఏం చేయాలో.
చింత పులుసు పులుసు పిలుచుకున్నది కానీ అది పిండి నీళ్ళ తీసి ఇట్లా వేసింది, అది ఎట్లా వేసింది ఇట్లా తీసింది అంతే. దానికి టేస్ట్ ఉన్నదా?
మా ఆయన బాగా ఏమంటారు షెఫ్ దాంట్లో నేర్చుకున్నాడు బాగా, ఇప్పుడు కొత్తగా
జీలకర్ర జీలకర్ర
చేస్తాడు ఇక వంటలు స్టార్ట్ చేస్తాడు. మరి
అవి వేసిన పోపు గింజలన్నీ కాలాలి కదా, వేసుకొని ఏం లాభం పచ్చి పచ్చి తినుడు.
పోపు గింజలు కాలకుండా ఉంటాయా ఫ్రెండ్స్ చెప్పండి మీరే? పోపు గింజలు కాలకుండా ఉంటాయా?
ఏమో వాళ్ళకే తెలుసు.
ఎవరికి అదే వాళ్ళని అడుగుతాను, కామెంట్లో పెట్టండి.
వాళ్ళు
పోపు గింజలు కాలకుండా నూనెలో వేసిన ఫస్ట్ ఫస్ట్ నూనెలో వేస్తాము, వేసినప్పుడు అవి కాలకుండానే ఉంటాయా పోపు గింజలు చెప్పండి?
వేసి తీసి వేసేది పులుసు పోసారు వేసి అట్లా కాదు, అలా అలా వేసి ఇట్లా తీసి అంతే.
మరి అట్లా వేసి ఇట్లా తీయకుండా ఏం చేస్తారు దాన్ని?
జీలకర్ర మరి జీలకర్ర డైరెక్ట్ తినొచ్చు కదా, ఉల్లిగడ్డ డైరెక్ట్ తినొచ్చు కదా, పులుసు డైరెక్ట్ తాగొచ్చు కదా నోట్లోనే. ఆ పోపు ఎందుకు పెట్టాలి ఇక, నూనె ఎందుకు దానికి వేస్ట్, నూనె కూడా పైన పేరుకుంటుంది.
మరి డైరెక్ట్నే బుక్క. నువ్వు రోజు వంట చేయి, నేను తింటా, ఎట్లా చేస్తావు చూస్తా, ఎంతగానో ఫ్రై చేస్తావో జీలకర్రని చూస్తా.
నేను బయట పని నేనే చేయాలి, డ్యూటీ నేనే పోవాలి, అన్ని పనులు నేనే చేయాలి. నేను వంట చేస్తాను కదా పెళ్లి చేసుకున్నది.
కాదు, నువ్వు బయట పని ఏం చేసి వచ్చినావు, ఎట్లా చేసి వచ్చినావు నేను అడుగుతలేను కదా. నేను చేసిన దాన్ని కూడా నువ్వు సపరేట్గా తినాలి, అడగద్దు నన్ను.
వాళ్ళ మమ్మీ ఇదే నేర్పించిందా వంట నేర్చుకుని? నేర్పలేదా వాళ్ళ మమ్మీ?
మా మమ్మీ నేర్పలే, నాకు నేర్పించింది నువ్వే.
ఓ సరే ఎట్లా అట్లా
మా మమ్మీ ఎప్పుడు నాకు వంట నేర్పలే, మా మమ్మీ ఓన్లీ నార్మల్ పనులు నేర్పిండ్లు అంతే, వంట నేర్పలే. నాకు వంట రాదు అసలు పెళ్ళైనప్పుడు, నేర్పించింది సార్ భగవంతుడు భగవాన్.
ముందైతే పెళ్లి కాకముందు కదా అన్నీ వచ్చు నాకు, బిర్యానీ వచ్చు,
మేము అనలే, అబద్ధాలు చెప్పొద్దు నువ్వు.
మా బిర్యానీ కూడా వచ్చు.
మేము వద్దు, మాకు ఏమొద్దు, ఈ ఆర్మీలో చేసుకునేటోడు వద్దు మాకు అని పో అంటే మళ్ళీ వచ్చిండు. నేనేం అనలే అసలు.
సరే ఫ్రెండ్స్, ఏం చేయాలి మరి ఇక? ఏదో అడ్జస్ట్ కావాలి ఇక, ఏం చేయాలి.
దొరికింది దాంతో కదా, దొరికింది దాంతో అడ్జస్ట్ కావాలట.
పచ్చి నా కొడుకుని ఎక్కడ అంటాడు మా భయం భయంగా తింటాను నా కొడుకు.
ఏంద్రా, బాయ్ బాయ్, అంగురాలు తింటాను బాయ్.
ఇక మా ఇద్దరికి ఇంత గొడవ అయింది చారు కోసం. చారు చేస్తే ఇట్లా అంటావా అనేసి మటనే స్టార్ట్ చేసిన. ఎట్లా చేస్తున్నా చూడండి. <laughs> మా ఆయనతోటి ఈరోజు మెచ్చుకునేలాగా చేయాలనేసి మటన్ అయితే చేస్తానా. ఇంకా దీంట్లోనైతే మంచిగా మటన్ని కడిగి కుక్కర్లో ఉడకబెట్టేసిన. ఉడకబెట్టిన తర్వాత ఒక మిక్సీలోనైతే టమాటాలు, ఉల్లిగడ్డలు అన్నీ వేసి మంచిగా మిక్సీ పట్టి పక్కకి పెట్టిన.
మనకు కూడా టైం సేవ్ కావాలి కదా, ఇక వాళ్ళ కోసం అంత టైం వేస్ట్ చేయలేమనేసి ఇలా చేసిన అనమాట. ఇంకా నూనె పోసుకొని తర్వాత అయితే ఏమేమి మసాలాలు ఉన్నాయో మన ఇంట్లో అన్నీ వేసుకోండి. అలా వేసుకొని మంచిగా అది ఫ్రై కానియాలి. ఫ్రై అయిన తర్వాత ఈ మసాలా మనం మిక్సీ పెట్టినాం కదా, అది కూడా పోసుకోవాలి. అది పోసుకొని దాన్ని కూడా ఇంకా కొంచెంసేపు ఉడకనియాలన్నమాట, నూనె అది కలిసేదాకా. అయ్యో రామ, పసుపు వేసేయడం మర్చిపోయినా, అందుకే పసుపు వేసిన మళ్ళీ. ఇగో మొగోళ్ళు ఎంత మనల్ని తిడతారో మంచిగా వండలేదని వాళ్ళు అంత ఖరాబ్ అయిపోతుంది కూర. అందుకే మగవాళ్ళు గుర్తుపెట్టుకోవాలి ఏందంటే, పిల్లలని ఎప్పుడు కూర మంచిగా లేదని తిట్టొద్దు, తిడితే కూర అట్లనే అవుతుంది. ఇంకా తర్వాతనైతే ఇవన్నీ కూరలో వేసుకోవాలి. మటన్ ముక్కలు వేసుకొని మంచిగా దాన్ని దాంట్లో వేసి ఉడకబెట్టాలి. తర్వాత అయితే మంచిగా అన్ని మసాలా కొత్తిమీర వేసుకున్న తర్వాత చూడండి సూపర్గా రెడీ అయింది. మా ఆయనకు కర్రీ నచ్చి shopping కూడా తీసుకుపోయిండు.
Hello hi friends, welcome to my channel. మా ఆయన బయటికి తీసుకెళ్తాను అన్నాడు, ఏమేమి కొనిస్తాడో చూద్దాం వెళ్ళినాక. ఏమేమి కొనిస్తావు?
ఏమున్నాయా? ఏముంటాయి కొన్ని.
ఏముంటాయి కొనిస్తావా? కొనియను అని అనవు కదా అస్సలే.
ఉన్నా.
ఓకే, ఏం కొనియను అని అన్నాడట, చూద్దాం. నడుచుకుంటూ పోతాను shopping కి. బావకి ఇక్కడ ఒక ఫ్లవర్స్ ఉన్నాయి, తెంపుతావా? రెడ్ కలర్ కనిపిస్తానయా? చూపిస్తావు ఇక్కడికి వెళ్ళినాక. దీంతో జ్యూస్ చట్నీ అన్నీ చేస్తారంట, కనిపిస్తానయా? మన ఇంటికాడ చూపెట్టిన ఫ్లవర్స్ అవే కిందన్ని రాళ్ళని జ్యూస్ కూడా చేస్తారంట బావా. నీకు తెలుసా ఎట్లా చేస్తారో?
సరే.
తెలియదా? ఎవరన్నా అడుగు మీ ఫ్రెండ్స్ని.
లోకల్లో అడగాలి.
ఇగో ఇగో చెట్టు నిండు ఉన్నాయి ఫ్లవర్స్, ఎంత బాగుంది చూడు. ఫోన్లో అట్లా అంత మంచిగా కనబడతలే కానీ బయట మస్తు ఉంటాయి ఫ్లవర్స్. బాయ్. బాగుందా? మీరేం చూస్తారు? shopping పోయి ఇది ఒక్కటి కొనుక్కొచ్చుకున్నాం. shopping పోతే ఏది పడితే అది కొనిస్తాను అన్నాడా, ఏది కొనియలే. ఇది కొందామంటే వద్దు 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 అన్నాడు, ఇది ఒక్కటే కొనిచ్చిండు అంతే. బావా వీడియో చేద్దాం ఏమన్నా జోకు ఫన్నీ, ఓయ్ ఫన్నీ వీడియోస్. బిజీ ఉన్నాడు.